హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలామంది మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా వరకు పెరిగాయని నివేదికలు వెల్లడిస్తున్నాయి. మరి మైక్రో ప్లాస్టిక్స్ వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? ప్లాస్టిక్ యూసేజ్ వల్లే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా? అసలు మహిళలో బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి గల కారణాలు ఏంటి? ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం consultant medical oncology specialist doctor Gautam గారితో ఉన్నాము ఫ్రమ్ అపోలో హాస్పిటల్ నుంచి. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, జనరల్గా చూసుకుంటే cancer is entirely different from breast cancer అంటూ ఉంటారు. మహిళల్లో ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్కి గురవుతున్నారు అనేది ఇప్పుడు నివేదికలు చెప్తున్న విషయం. అసలు ఎందుకు వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి?
ఓకే, సో లేటెస్ట్ స్టాటిస్టిక్స్ చూసుకుంటే world wide 1 in every eighth women breast cancer బారిన పడతారని లేటెస్ట్ స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అదే ఇండియాలో చూస్తే ఎవ్రీ 4 మినిట్స్కి ఒక బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ని మనం డయాగ్నోస్ చేస్తున్నాము. సో రీసెంట్గా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగింది. అండ్ ఇంతకుముందు only old patients above 50 years, 60 years వాళ్ళలో కామన్గా చూస్తుండే. కానీ ఈ మధ్య వెరీ ఎర్లీ ఏజ్లో, ఏజ్ ఆఫ్ 30, 40స్లో కూడా చాలామంది బ్రెస్ట్ క్యాన్సర్తోని డయాగ్నోస్ అవుతున్నారు.
30స్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్?
యా, 30స్లో కూడా చాలా మంది పేషెంట్స్ డయాగ్నోస్ అవుతున్నారు. ఒకటి ఏంటంటే ఇంక్రీజ్డ్ అవేర్నెస్, అదొకటి రీజన్ ఉంది. సెకండ్, మనం తీసుకుంటున్న ఫుడ్, అర్బనైజేషన్, ఓవర్ వెయిట్ ఉండడము అండ్ ఓవర్ వెయిట్ కూడా one of the risk One of the risk factors for breast cancer.
ఓవర్ వెయిట్ వల్ల కూడా? cause.
Urbanization, మనం తీసుకుంటున్న ఫుడ్, పొల్యూషన్ అండ్ ఆల్, మన తీసుకుంటున్న ఫుడ్లో ఇవి పొల్యూటెంట్స్ ఉండడము, పెస్టిసైడ్స్ ఉండడము, ఇవన్నీ some of the reasons for breast cancer.
Food వల్ల కూడా వచ్చే ఛాన్సెస్?
ఫుడ్ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది యూజువల్గా ఒక పెయిన్లెస్ లంప్, అంటే పెయిన్ లేకుండా ఒక గడ్డ లెక్క స్టార్ట్ అవుతుందండి. సో అందరు ఏమనుకుంటారంటే ఈ పెయిన్లెస్ ఉండడం వల్ల ఇదేదో మామూలు గడ్డ అని అనుకుంటారు. బట్ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది యూజువల్గా పెయిన్లెస్గానే స్టార్ట్ అవుతుంది. సో ఎవరన్నా మహిళ ఏదన్నా బ్రెస్ట్లో గడ్డ పెయిన్లెస్గా ఉంటే దాన్ని అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్టార్ట్ అయ్యేదే పెయిన్లెస్గా స్టార్ట్ అవుతుంది. వన్స్ అది సైజ్ పెరిగిన కొద్దీ ఫ్యూచర్లో పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇనిషియల్గా స్టార్ట్ అవ్వడం మాత్రం పెయిన్లెస్గానే స్టార్ట్ అవుతుంది. సో అది చూసి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. But important sign is any painless lump in breast అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మీ లేక ఏదైనా గడ్డ లెక్క అనిపిస్తే వెంటనే దగ్గరున్న ఫ్యామిలీ doctor ని కానీ లోకల్ doctor ని కానీ వెంటనే కన్సల్ట్ అవుతే బెటర్.
అది పెయిన్లెస్ లంప్ కాకుండా ఇంకా సిమ్టమ్స్ ఏముంటాయంటే నిప్పుల్ రిట్రాక్ట్ అంటే నిప్పుల్ వెనకకి వెళ్ళడము, ఆర్ నిప్పుల్ నుంచి ఏమన్నా డిశ్చార్జ్ రావడము, ఆర్ బ్రెస్ట్ పైన స్కిన్ ఆరెంజ్ కలర్ అవ్వడము. సో ఈ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ జనరల్గా చూస్తుంటాము. బ్రెస్ట్లోనే కాకుండా యాక్సిలా అంటే సంకలో కూడా గడ్డ లెక్క కూడా స్టార్ట్ కావచ్చు. అది కూడా ఒక్కొక్కసారి బ్రెస్ట్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఫ్రీక్వెంట్గా చూడడం కానీ అది కూడా చూస్తూ ఉంటాం సిమ్టమ్.
ఓకే సార్, మీరు ఇందాక చెప్పారు పెయిన్లెస్ లంప్ అని చెప్పి, అంటే ఫ్లెష్ చుట్టూ ఫామ్ అవుతుందా లేకపోతే బ్రెస్ట్ ఇన్సైడ్ మనం టచ్ చేస్తే అట్లా గడ్డలాగా కనిపించడం అలా, అంటే రికగ్నైజ్ చేయొచ్చా ముందుగా మనం?
యా, రికగ్నైజ్ చేయొచ్చు అండి. సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అని టెక్నిక్ ఉంటుంది. సో దానివల్ల రికగ్నైజ్ చేయొచ్చు. జనరల్గా స్నానం చేసినప్పుడు అట్లా రికగ్నైజ్ చేస్తూ
అది ఫ్లెష్ చుట్టూ ఉంటుందా?
నో, గడ్డ లోపటనే ఉంటుందండి. గడ్డ లోపట ఉంటుంది. సో జనరల్గా ఎప్పుడైనా స్నానం చేసినప్పుడు ప్రెస్ చేసినప్పుడు అది నోటీస్ చేస్తూ ఉంటారు. బట్ పెయిన్లెస్ ఉండడం వల్ల దాన్ని సిమ్టమ్ అని అనుకోరు అనమాట. ఏదో చిన్న గడ్డ, పెయిన్ లేదు అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఆ సైజ్ పెరిగి పెరిగి లోకల్గా పెరగడం కాకుండా, లోకల్గా స్టేజ్ పెరగడం కాకుండా వేరే ఆర్గన్స్ కూడా వెళ్ళే ప్రమాదం ఉంటుంది. సో అప్పుడు స్టేజ్ 4 అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. So breast cancer like any other cancer early స్టేజ్లో డయాగ్నోస్ చేయగలిగితే 90-95% ఛాన్స్ ఆఫ్ క్యూర్ ఉంటుంది. సో ఏ మహిళ అయినా పెయిన్లెస్ లంప్ ఉంటే మాత్రం అసలు నెగ్లెక్ట్ చేయొద్దు.
సార్, ఇప్పుడు లంప్ ఉంటుంది, ఓకే, బట్ పెయిన్లెస్ ఉంటుంది కాబట్టి నెగ్లెక్ట్ చేశారు అనుకుందాం. ఇంకేమైనా సిమ్టమ్స్, అంటే మీరు అన్నారు వేరే ఆర్గన్స్ మీద కూడా ప్రభావం చూపడం, ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా? అంటే దీన్ని బట్టి మనం ఏదైనా క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవాలనే అవేర్నెస్ వచ్చేలాగా ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తాయా మన బాడీలో?
అంటే లోకల్గా అయితే ఓన్లీ లంప్ లెక్క, మాక్సిమం టైమ్స్ లంప్ లెక్కనే స్టార్ట్ అవుతుంది ఇనిషియల్గా, పెయిన్లెస్ లంప్. బట్ అది వేరే ఆర్గన్స్కి వెళ్ళినప్పుడు, సపోజ్ లంగ్స్కి వెళ్ళినప్పుడు దమ్ము కానీ దగ్గు కానీ రావడము, అదే లివర్కి వెళ్తే జాండీస్ లెక్క ప్రజెంట్ అవడము, అదే బోన్స్కి వెళ్ళింది అనుకోండి సివియర్ బోన్ పెయిన్స్ రావడము, ఆర్ బ్రెయిన్కి వెళ్తే అది మనకి హెడేక్ కానీ ఫిట్స్ లెక్క రావడం కానీ సిమ్టమ్స్ ఉంటాయండి. But initial presentation mostly painless lump లెక్కనే ఉంటుంది. అండ్ అక్కడ నుంచి స్ప్రెడ్ అయితే ఈ సిమ్టమ్స్ వస్తాయి, depending on the organ it spreads to ఉంటాయి.
ఎక్కడ టెస్ట్ చేయించుకోవాలి సార్? అంటే ఎలాంటి టెస్ట్లు మనకి క్యాన్సర్ ఉందా లేదా, ఐదర్ బ్రెస్ట్ క్యాన్సర్ అని కాకుండా ఒకవేళ మనకి ఏదైనా డౌట్ వస్తే ఈ క్యాన్సర్ ఏదైనా ఉందా మన బాడీలో అని ఎక్కడ టెస్ట్ చేయించుకోవాలి, ఏ టెస్ట్ చేయించుకుంటే మంచిది?
యా, సో మీకు ఏమన్నా ఇట్లా డౌట్ ఉంటే వెంటనే లోకల్ doctor దగ్గరికి వెళ్ళి చూపెట్టుకుంటే అతను ఎగ్జామిన్ చేసి దాని క్యారెక్టరిస్టిక్ బట్టి అది క్యాన్సర్ గడ్డనా కాదా అని ఫర్దర్ టెస్టింగ్ అడ్వైజ్ చేస్తారు. యూజువల్లీ బ్లడ్ క్యాన్సర్లో బైలాటరల్ బ్రెస్ట్ మ్యామోగ్రామ్ అనే టెస్ట్ ఉంటుందండి. సో అది స్క్రీనింగ్ టెస్ట్ అండి. సో స్క్రీన్ చేస్తే bilateral breast mammogram very simple test.
5-10 మినిట్స్లో అయిపోతుంది. సో దాంతో మనకి తెలిసిపోతుందండి బ్రెస్ట్లో ఏమన్నా గడ్డలు ఉన్నాయా అని. ఆ గడ్డ క్యాన్సర్ గడ్డనా ఆర్ క్యాన్సర్ కాకుండా ఉండే గడ్డనా అని కూడా ఆ మ్యామోలో తెలిసిపోతుంది. సో ఆ మ్యామో ప్రకారము మనకు స్కోరింగ్ వస్తుంది, బైరాడ్ స్కోరింగ్ అని అంటాము. Anything more than 4 is suspicious of cancer. So ఆ స్కోర్ చూసి మేము ఫర్దర్ బయాప్సీ అడ్వైస్ చేయడమా లేకపోతే క్లోజ్ అబ్జర్వేషన్లో పెట్టడమా అనేది based on the breast mammogram ప్రకారం మేము డిసైడ్ చేసుకుంటామండి. So breast mammogram, ultrasound, MRI breast ఇవన్నీ చాలా టెస్ట్లు ఉంటాయండి to diagnose whether it is breast cancer or not అని.
ఓకే. ఈ 4 స్టేజెస్లో ఏ స్టేజ్ వరకు ఓకే సేఫ్ జోన్లో ఉన్నారు, treatment చేస్తే ఏం ప్రమాదం ఉండదు అనేది ఎంతవరకు ఉంటారు అలాగా?
So like any other cancer, breast క్యాన్సర్లో కూడా 4 స్టేజెస్ ఉంటాయండి. Stage 1, stage 2, stage 3 and stage 4. Stage 1, stage 2 అంటే లోకలైజ్డ్, ఓన్లీ బ్రెస్ట్లో ఉంటుంది. Based on the size, less than 2 centimeters ఉంటే స్టేజ్ 1, మోర్ దెన్ 2 సెంటీమీటర్స్ ఉంటే స్టేజ్ 2. స్టేజ్ 3 అనేది ఇక్కడ నుంచి బ్రెస్ట్లో నుంచి లింఫ్ నోడ్స్ అంటే యాక్సిలాలో శంకలో గడ్డలకు వెళ్ళడం, అప్పుడు స్టేజ్ 3 అంటాము. స్టేజ్ 4 అనేది వేరే ఆర్గన్స్ లైక్ లంగ్స్కి స్ప్రెడ్ అవ్వడము, బ్రెయిన్కి స్ప్రెడ్ అవ్వడం, బోన్స్కి స్ప్రెడ్ అవ్వడం, దాన్ని స్టేజ్ 4 క్యాన్సర్ అని అంటాము.
హై సివియారిటీ ఉంటుంది.
సో స్టేజ్ 4 క్యాన్సర్ అనేది మెటాస్టాటిక్ క్యాన్సర్. స్టేజ్ 4 క్యాన్సర్లో క్యూర్ ఉండదండి. ఓన్లీ లైఫ్ ప్రొలాంగ్ చేయడానికి ఇప్పుడు లేటెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి, లైఫ్ ప్రొలాంగ్ చేయొచ్చు. కానీ స్టేజ్ 4 క్యాన్సర్లో క్యూర్ అనేది ఉండదు. మన క్యూర్ కావాలి అంటే స్టేజ్ 1, స్టేజ్ 2లో if you diagnose the cancer, మనకు up to 85 to 90% chance of cure ఉంటుందండి.
ఓకే. సార్, ఫ్యూ మెంబర్స్లో చూస్తుంటాం, ఫ్యూ ఆఫ్ మెంబర్స్లో బ్రెస్ట్ తీసేయడం జరుగుతుంది. అంటే జనరల్గా అమ్మాయిల్లో అది అందరూ యాక్సెప్ట్ చేయలేరు. ఆ స్టేజ్ వరకు కాకుండా అంటే మీరు చూసిన కేసెస్లో బ్రెస్ట్ తొలగించేంత ఛాన్సెస్ ఇప్పుడు కూడా ఉన్నారా? ముందుగానే అవేర్నెస్ ఉండి ముందుగానే ప్రికాషన్స్ treatment తీసుకునే వాళ్ళు ఉన్నారా?
సో బ్రెస్ట్ క్యాన్సర్ని మేము జనరల్గా early breast cancer, localized breast cancer, locally advanced breast cancer and metastatic cancer అని డివైడ్ చేస్తామండి. సో ఎర్లీ brest cancer ఉన్నప్పుడు ఏంటంటే గడ్డ చాలా చిన్నగా ఉంటుంది. సో అలాంటప్పుడు we can completely avoid, మొత్తం బ్రెస్ట్ తీసేయకుండా ఓన్లీ లంపెక్టమీ అంటే ఓన్లీ ఆ లంప్, ఆ గడ్డ మొత్తం కొంచెం మార్జిన్స్తోని సర్జరీ చేసేసి బ్రెస్ట్ ప్రిజర్వ్ చేయగలుగుతామండి. ఇంకోటి లోకల్లీ అడ్వాన్స్ బ్రెస్ట్ క్యాన్సర్ అని ఉంటుంది, అది కొంచెం సైజ్ పెద్దగా ఉంటుంది. సో వాళ్ళకి జనరల్గా ఏం చేస్తామంటే పేషెంట్ ప్రిఫరెన్స్. సో చాలా మంది యంగ్ పేషెంట్స్ ఏంటంటే మాకు బ్రెస్ట్ ప్రిజర్వ్ చేయాలి అని అడుగుతారు. కొంచెం ఓల్డర్ పేషెంట్స్ ఏంటంటే బ్రెస్ట్ లేకపోయినా పర్లేదు. సో మేము డిస్కస్ చేస్తాము, పేషెంట్స్తో డిస్కస్ చేసి, and we have a tumor board. దాంట్లో మేము medical oncologist, radiation oncologist and surgical oncologist, we sit together and discuss how to treat the patient అని. సో జనరల్గా లోకల్లీ అడ్వాన్స్డ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నప్పుడు ఫస్ట్ కొంచెం కీమో ఇచ్చేసి, 5 to 6 cycles chemo ఇచ్చేసి కొంచెం సైజ్, బ్రెస్ట్ క్యాన్సర్ సైజ్ తగ్గించి, if patient is preferring breast conservation, అంటే మొత్తం బ్రెస్ట్ వద్దు, ఓన్లీ కావాలి అంటే, సో కీమో ఇచ్చేసినాక సైజ్ తగ్గిపోయినాక జస్ట్ దాని మందము లంపెక్టమీ అది తీసేసి పోస్ట్ సర్జరీ రేడియేషన్తో కవర్ చేస్తామండి.
లంప్ అక్కడ నుంచి తీసేస్తారు. ఓకే.
యా.
సార్, జనరల్గా క్యాన్సర్ వచ్చినప్పుడు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది treatment లో అంటూ ఉంటారు. బ్రెస్ట్ క్యాన్సర్ కూడా అప్లికబుల్ అవుతుందా?
అంటే క్యాన్సర్ treatment లో ఇప్పుడు ఉన్న లేటెస్ట్ డ్రగ్స్లో హెయిర్ ఫాల్ అనేది కొంచెం depends on the type of chemotherapy we give అండి.
ఓకే.
హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్లో ఉంటుందండి. బట్ ఆ హెయిర్ ఫాల్ అనేది వెరీ టెంపరరీ అండి. వన్స్ కీమో అయిపోయాక మళ్ళీ నార్మల్ గ్రోత్ వచ్చేస్తుందండి.
న్యాచురల్గానే గ్రోత్ ఉంటుంది.
సో హెయిర్ ఫాల్ గురించి భయపడి చాలా మంది treatment నెగ్లెక్ట్ చేస్తారండి.
ఓకే.
సో it just ఆ ఇనిషియల్ కీమో తీసుకున్న 4-5 మంత్స్ హెయిర్ ఫాల్ ఉంటుంది. బట్ వన్స్ కీమో అయిపోయినాక 2 to 3 months తర్వాత మళ్ళీ నార్మల్ హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
సో చాలామంది పేషెంట్స్ హెయిర్ ఫాల్ గురించి భయపడి నెగ్లెక్ట్ చేస్తారు. సో మీరు పేషెంట్స్కి చెప్పేది ఏంటంటే, ఇనిషియల్ 3-4 మంత్స్ ఎస్ కొంచెం హెయిర్ ఫాల్ ఉంటుంది. మొత్తం కొందరు ముందే టాన్ష్ అంటే గుండు చేసేసుకొని వచ్చేస్తారు. సో హెయిర్ ఫాల్ గురించి భయపడొద్దండి. We should think beyond hair fall. అంటే life is more important because if you're diagnosed at 35, initial 6 months అంటే just 6 months of life ahead, ఇంకా 30 ఇయర్స్ ఆఫ్ లైఫ్ ఉంటుంది.
Life is more important than hair కాబట్టి.
సో దాని గురించి ఆలోచించాలి. సో హెయిర్ ఫాల్ అనేది వెరీ టెంపరరీ అండి. వన్స్ కీమో అయిపోయాక నార్మల్ హెయిర్ ఫాల్, మళ్ళీ నార్మల్ హెయిర్ గ్రోత్ వచ్చేస్తుంది. సో హెయిర్ ఫాల్ గురించి భయపడి treatment అనేది నెగ్లెక్ట్ చేయొద్దండి.
ఓకే. జనరల్గా జెనెటికల్ గురించి, జెనెటికల్గా కొంతమందికి షుగర్ వస్తుందంటారు, బీపీ వస్తుందంటారు. క్యాన్సర్ కూడా జెనెటికల్ పరంగా ముందు తరం వాళ్ళకు ఉంటే ఆ నెక్స్ట్ జనరేషన్కి వచ్చే అవకాశాలు ఉంటాయండి?
యా, డెఫినెట్లీ ఉంటుందండి. అది ఒక 5 to 10% of the cases ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఇంపార్టెంట్ జీన్ వచ్చేసి BRCA gene అంటారు. BR అంటే బ్రెస్ట్, CA అంటే క్యాన్సర్. సో దీంట్లో BRCA 1 and 2 genes ఉంటాయండి. సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి అనేది ఈ జీన్ చెక్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి.
ఓకే.
సో ఈ జీన్ చెకింగ్కి just 5 ml of blood తీసుకొని ల్యాబ్కి పంపిస్తే మనం బాడీలో ఈ జీన్ డిఫెక్ట్ ఉందా లేదా అనేది, జీన్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే family history of not only breast cancer, ovarian cancer risk కూడా ఎక్కువ ఉంటుందండి.
Ovarian cancer.
Yeah, so famous Hollywood actress Angelina Jolie, her mother was diagnosed with breast cancer.
Okay. Okay.
So ఆమె ఈ జీన్ కోసం టెస్ట్ చేయించుకున్నారు. టెస్ట్ చేయించుకున్నాక ఆమెకు పాజిటివ్ వస్తే, సో ఆమె bilateral breast and bilateral ovaries రెండు కూడా రిమూవ్ చేసుకుంది.
సో ఇంత డ్రాస్టిక్ స్టెప్ అవసరం ఉండదు. అలా డయాగ్నోస్ అయిన వాళ్ళకి జనరల్గా క్లోజ్ ఫాలోఅప్, అంటే every 6 months, every yearly ఒకసారి క్లోజ్ ఫాలోఅప్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. And we also have tablet ఫామ్స్లో hormone tablets which decrease the risk of breast cancer.
Okay. Okay.
So ఈ BRCA gene, BRCA2 family history ఉన్న వాళ్ళకి BRCA1, BRCA2 gene check చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే. బ్రెస్ట్ క్యాన్సర్ మాత్రమే కాకుండా మనకు ఒక 2-3 జనరేషన్స్ ముందు ఎవరికైనా వేరే types of cancers, brain cancers అంటుంటారు, ఇలాంటివి వచ్చినప్పుడు అవే మళ్ళీ రిపీటెడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందా?
డెఫినెట్లీ ఉంటాయండి, బట్ చాలా లెస్ దెన్ 5% అండి.
ఓకే.
సో అది టెస్ట్ చేయడానికి కూడా మన దగ్గర చాలా లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నిక్స్ ఉన్నాయండి. జస్ట్ దానికోసం జస్ట్ ఒక 5 ml of blood తీసుకొని we'll send it to lab and మన హోల్ జీన్స్, కొన్ని జీన్స్ ఉంటాయండి, ఫెమిలియల్ జెనెటిక్ రిస్క్ జీన్స్ అని ఉంటాయి. సో జస్ట్ ల్యాబ్కి పంపించి we can do the test called next generation sequencing, NGS test అని.
ఓకే.
సో దాంట్లో ఈ జీన్స్ అని టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసినప్పుడు ఏదైనా పాజిటివ్ జీన్ వచ్చినప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వబడుతుందండి. పేషెంట్, క్లోజ్ రిలేటివ్స్ వాళ్ళందరికీ మీ రిస్క్, ఈ క్యాన్సర్ రిస్క్స్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పే కౌన్సిలింగ్ ఇవ్వబడుతుందండి.
ఓకే. doctor గారు, జనరల్గా బాడీ టెస్ట్ చేయిస్తూ ఉంటారు, ఓవరాల్గా health ఎలా ఉంటుంది అని చెప్పి మంత్లీ ఒకసారి కానీ 6 మంత్స్కి ఒకసారి కానీ.
అవునండి.
అట్లా మనం క్యాన్సర్ కోసం అర్లీగా డిటెక్ట్ చేయడానికి ఏమైనా స్క్రీనింగ్ టెస్ట్లు ఉన్నాయా అవైలబుల్?
యా, డెఫినెట్లీ ఉన్నాయండి screening test. Few types of cancers ఉన్నాయి, లైక్ బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి, ప్రోస్టేట్ క్యాన్సర్కి, కొలాన్ క్యాన్సర్స్కి.
ఓకే.
ఈ క్యాన్సర్స్ని ముందే పసిగట్టడానికి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ ఉన్నాయండి.
ఓకే.
లైక్ బ్రెస్ట్ క్యాన్సర్స్కి బ్రెస్ట్ మ్యామోగ్రామ్ అంటాము. After age of 40 to 50 years every 2 ఇయర్స్కి ఒకసారి మ్యామోగ్రామ్ చేయించుకుంటే we can diagnose the, ఒకవేళ గడ్డ ఉంటే can diagnose it an early స్టేజ్లో we can diagnose చేయొచ్చండి.
ఓకే.
అదే సర్వైకల్ క్యాన్సర్కి ప్యాప్స్మియర్ అని టెస్ట్ ఉంటుందండి. అది చేస్తే కూడా మనం ముందే సర్వైకల్ క్యాన్సర్ డయాగ్నోస్ చేయొచ్చండి. వెరాస్ ప్రోస్టేట్ క్యాన్సర్కి బ్లడ్ టెస్ట్ ఉంటుందండి, PSA, prostate specific antigen test అని ఉంటుంది. సో అది చేసినా కూడా అది లెవెల్స్ మనకు బ్లడ్లో రైజ్ ఉందంటే we can suspect prostate cancer.
Okay.
అదే మనం కొలాన్ క్యాన్సర్ అనుకుంటే ఆఫ్టర్ 50 ఇయర్స్ ఒకసారి కొలనోస్కోపీ చేయించుకోవడము ఆర్ మోషన్లో బ్లడ్ కోసం టెస్ట్ చేయడము, ఇలాంటి స్క్రీనింగ్ టెస్ట్లు ఉంటాయండి.
ఓకే. సో ఇట్లా ముందుగానే మనం డిటెక్ట్ చేసుకొని ఫెనీ మీరు అన్నట్టు ఏంజెలీనా జోలీ చేయించుకున్నట్టుగా ముందుగా మనం డిటెక్ట్ చేసి ఆ సివియారిటీ నుంచి అయితే బయటపడచ్చు.
ఎస్. యా, అది ఎక్స్ట్రీమ్ కేస్ అండి. అది ఫ్యామిలీ హిస్టరీ ఉంది కాబట్టి ఆమె చెక్ చేయించుకున్నది.
ముందుగా చేయించేసి.
అది సెపరేట్ టెస్ట్ అండి. బట్ ఈ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి అందరు చేయించుకోవచ్చు అండి.
ఓకే.
ఈ లైక్ మ్యామోగ్రామ్ కానీ, ప్యాప్స్మియర్ కానీ, colonoscopy or stool for occult blood, serum PSA levels బ్లడ్లో టెస్ట్ చేస్తాం. ఇవన్నీ అందరు చేసుకోవచ్చు అండి. ఏంజెలీనా జోలీ అనేది అది ఫ్యామిలీ హిస్టరీ doctor ఫస్ట్ చూసి, ఫ్యామిలీ హిస్టరీ డిటర్మైన్ చేసి అడ్వాన్స్ టెస్ట్ అడిగితే దానికి వెళ్ళాలండి.
ఓకే. ఓకే. జస్ట్ అలా ఒక ఎగ్జాంపుల్గా.
ఎస్.
అండ్ అమ్మాయిల్లోనే ఎక్కువగా క్యాన్సర్ వస్తుందా? అంటే ఫీమేల్తో పోలిస్తే మేల్లో చాలా తక్కువ క్యాన్సర్ గురయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
నో, అట్లా ఏం లేదండి. సో ఫీమేల్స్లో ఏంటంటే breast and ovarian cancer and ఇండియాలో సర్విక్స్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటున్నాయి.
సో ఇప్పుడు జస్ట్ ఇప్పుడు లేటెస్ట్గా సర్వైకల్ క్యాన్సర్ గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. So just a vaccination, 3 doses of vaccination at an early age, అంటే 9 ఇయర్స్ నుంచి 21 ఇయర్స్ వరకు 3 doses of cervical cancer vaccine తీసుకుంటే, so the incidence of cervical cancer decreases by 95% అండి. సో వెస్ట్రన్ కంట్రీస్లో ఈ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా కంట్రీస్లో సర్వైకల్ క్యాన్సర్ చాలా ఇన్సిడెన్స్ చాలా తగ్గిపోయింది.
తగ్గిపోయాయి.
సో మన ఇండియాలో ఏంటంటే కొంచెం అవేర్నెస్ లేక, కానీ ఇప్పుడు చాలా మంది తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు అవేర్నెస్ పెరగడం వల్ల కూడా, వ్యాక్సిన్స్ తీసుకోవడం వల్ల కూడా ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది.
ఓకే.
సో హూవర్ ఎర్లీ ఏజ్లో at the age of 9 to 21 years వరకు వ్యాక్సిన్ తీసుకుంటే చాలా బెటర్ అండి.
ఇప్పుడు వ్యాక్సినేషన్ అందుబాటులో ఉందా మనకి?
యా, ఇప్పుడు వ్యాక్సినేషన్ అవైలబుల్ ఉంది. అండ్ ఇంతకుముందు వ్యాక్సిన్ కొంచెం కాస్ట్లీ ఉంటుండే, బట్ ఇండియన్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ కూడా ఇప్పుడు ఆ వ్యాక్సిన్స్ ప్రొడ్యూస్ చేస్తున్నాయి and it's coming at a very cheap price. So అది తీసుకుంటే we can protect girl from getting cervical cancer. 95 to 95% వరకు we can decrease the incidence of cervical cancer అండి.
ఓకే, అంటే ఎట్లా అప్రోచ్ ఎలా ఉంటుంది? ఏ హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉంటుంది?
ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని హాస్పిటల్స్లో అవైలబుల్ ఉన్నాయండి. You can meet your family physician, gynecologist or any local or any government హాస్పిటల్లో కూడా ఇప్పుడు ఆ వ్యాక్సిన్స్ ఇస్తున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అవైలబుల్ ఓకే, అంటే సర్టెన్గా ఏ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఆ వ్యాక్సినేషన్ తీసుకుంటే?
అవైలబుల్ ఉంటాయండి. సో ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం 9 to 45 years వరకు ఇవ్వచ్చండి ఆ vaccine.
9 at the
age of 9 to 45 years.
45 years వరకు, ఓకే.
బట్ ఎంత ఎర్లీగా తీసుకుంటే అంత బెటర్ ప్రొటెక్షన్ ఉంటుంది. ప్రిఫరబుల్లీ సెక్షువల్ ఏజ్ కన్నా ముందు తీసుకుంటే దాని పవర్ఫుల్నెస్ ఎక్కువ ఉంటుందండి. సో ఈ వ్యాక్సిన్ అనేది గర్ల్స్లో సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గిస్తుంది అండ్ మేల్స్లో కూడా ఈ వ్యాక్సిన్ రోల్ ఉంటుందండి. హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ కానీ, పీనైల్ క్యాన్సర్స్ ఇన్సిడెన్స్ కానీ ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల చాలా వరకు తగ్గుతుందండి. సో ఈ vaccine both males and females తీసుకోవచ్చండి.
ఓకే, సో చాలామంది మన ఇండియాలో చాలామంది సర్వికల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, ఇంకా ఓవేరియన్ క్యాన్సర్కి గురవుతున్నారు కాబట్టి వ్యాక్సినేషన్ కూడా అందుబాటులో ఉంది. మీకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ are మీరు ఫ్యామిలీ doctor ని అప్రోచ్ అయినా కానీ సజెస్ట్ చేస్తారు. Prevention is better than cure అంటారు కాబట్టి ముందుగా at the age of 9 to 45 లోపున, మ్యాక్సిమం 18-20 లోపు వ్యాక్సినేషన్ తీసుకోవడానికి ట్రై చేస్తే ఈ సర్వికల్ క్యాన్సర్ నుంచి కూడా బయటపడే అవకాశం అయితే ఉంది. Thank you అండి.
Thank you.